జరిగిన పత్రికా విలేకరుల సమావేశం నేపథ్యంలో ఏదైతే బతుకమ్మ చీర వచ్చి మాట్లాడుతున్నారో ఆ సంస్థకు ఒక మాజీ చైర్మన్ హోదాలో టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మీ కొన్ని విషయాలు సిరిసిల్లా వస్త్ర పరిశ్రమకు వర్గాలందరికీ కూడా తీడతల్లని చేయాల్సి ఉంది తప్పకుండా ఇవన్నీ కూడా కుదరణ గురించి మాట్లాడిండ్రు ఈ వ్యక్తిగతాలు పనికిరావు ఎందుకంటే కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఆలోచించింది ఆనాడు చిన్న చక్రపాణి గారు నేను కరీంనగర్లో ఉన్న రోజు కేసీఆర్ గారు మాట్లాడి రేపు పొద్దున వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళని తీసుకురామ్మన్న ఎవరిని తీసుకురామ్మని చెప్పలేదు దాదాపు ఒక ముప్పై నలభై మందిని వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళని తీసుకొని చక్రపాణి గారు నేనే వెళ్ళడం జరిగింది ఆనాడు సీఎం హోదాలో ప్రగతి భవన్లో మధ్యాహ్నం భోజనం చేసిన పిల్ల మమ్మల్ని అడిగిన ప్రశ్న ఏంటంటే సిరిసిల్లాలో ఆత్మహత్యలు జరుగుతున్నాయి మరి మీ మాపాలంటే ఏం చేస్తున్నారు మీ వారికి నెలవారీగా ఎంత వేతనం వస్తుందంటే మేము చెప్పినాం దాదాపు ఐదారు వేలు వస్తుంది సార్ మరి తప్పకుండా ఐదారు వేలలో వాళ్ళు ఎలా జీవించగలుగుతారు మరి వాళ్ళకి ఆత్మహత్య తప్ప ఏం మార్గం ఉంటుంది మరి ఎట్లా సార్ అంటే పదిహేను వేల వేతనం వస్తే వాళ్ళు దర్జాగా బతకగలుగుతారని పెద్దలు కేసీఆర్ గారు కేటీఆర్ గారు చెప్పారు నిజంగా వస్త్ర పరిశ్రమలో పుట్టి పెరిగిన జిల్లాల్లో పద్మశాలీలు దాదాపు మంది వస్త్ర పరిశ్రమలో పుట్టి పెరిగినాం ఈ పోగతుకుడు పోగం గురించి ఒకరికొకరు నిందించుకోవడం కాదు అందరం ఇందులోకి వెళ్ళి వచ్చిన వాళ్ళమే మరి ఆ పదిహేను వేలు ఎలా రావాలంటే సార్ ఒక బతుకమ్మ చీర ఒక ఆలోచన బతుకు తీరు అని చెప్పి ఆలోచించారు దీనికి నిన్న మాట్లాడిన పెద్దలు ఎందరు సాక్షిభూతంగా ఉన్నారో వాళ్ళే గుండె మీరు చేసుకుని విమర్శ చేసుకోవాలని కోరుతున్నారు ఎందుకంటే వస్త్ర పరిశ్రమ బాగుంటే అందరూ బాగుంటారు ఈ వస్త్ర పరిశ్రమలో ఏదైతే వృద్ధి చెందుతుందో అన్ని వర్గాలకు బుద్ధులైతే కిరాణా సామాన్ కానీ టిఫిన్ కానీ స్కూల్ కానీ మన పిల్లలకు మంచి విద్యా బుద్ధులు నేర్పించే విధంగా ఉంటుందని పెద్దలు ఆలోచించరు ఆనాడు మనమందరం కూడా వస్త్ర పరిశ్రమ పక్షాన ప్రాతినిధ్యం వహించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం మరి అలా పార్టీలుగా విడిపోదామా మన బతుకు తెరువు బాగు చేసుకుందామా ఈ పెద్దలే ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను నిన్న మరి మా సోదరుడు ఒకరికి పేమెంట్ వచ్చింది అని మాట్లాడుతూ ఆ పేమెంట్ గురించి మాట్లాడేటప్పుడు కొన్ని వాస్తవాలంటే అన్ని కఠోరమైన వాస్తవాలకి వెళ్దామనేది నా అభిప్రాయం ఎందుకంటే పత్రికా సోదరులకు కూడా నేను ఒక కాపీ ఇస్తున్నాను అందరికీ ఏ ఏ సంవత్సరం బతుకమ్మ చీరలు ఎంతెంత అమౌంట్ ఇవ్వడం జరిగిందనేది ఈ విధంగా రెండు వేల పద్నాలుగు పదిహేనులో యాభై కోట్లు రెండు వేల పదిహేను పదహారులో నలభై ఆరు కోట్లు ఈ విధంగా లాస్ట్ ఇరవై మూడు ఇరవై నాలుగు బతుకమ్మకు ఐదు వందల ఇరవై ఆరు కోట్లు వెరసి ముప్పై మూడు వందల పన్నెండు కోట్లు బతుకమ్మ యాజ్ వెల్ ఆస్ ఆర్వీఎం కలిపి మూడు వేల మూడు వందల పన్నెండు కోట్లు ఇవ్వడం జరిగింది ఇదంతా ఎవరిని ఉద్దేశించి ఇచ్చింది వస్త్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళందరి కొరకు బాగు సిరిసిల్లాల నేతన పెద్దలు కేసీఆర్ గారు ఊరికే గుర్తు చేస్తుంటారు అప్పుడెప్పుడో జగిత్యాల నుంచి వెళ్ళేటప్పుడు సిరిసిల్లాలో ఆత్మహత్యలు శరణ్యం కాదు అనే ఒక మాట నాకు కన్నీరు తెప్పించింది ఇది మాపాలని చెప్పి చేసింది ఇది ఒకటి ఒక్క ముచ్చట ఇదైతే రెండు వందల డెబ్బై కోట్లు ఎగ్గొట్టిపోయింద్ర ఒక మాట బాగా వింటున్నాం సార్ పెద్దలందరూ వినండి ఎగ్గొట్టిపోయింది ఎవరు కాదు ప్రభుత్వం అనేది ఒక నిరంతర సంస్థ వ్యక్తులు మారవచ్చు వ్యవస్థ అదే ఉంటుంది వాళ్ళే అధికారులు ఉంటారు ఏ విధంగానైతే బతుకమ్మ చీరలు పంచి డబ్బులు కట్టలేదన్నారు పెద్దలందరికీ ఒకటే మనవి చేస్తున్నారు ఈ విధంగా సిరిసిల్లాలో తయారైన వస్త్ర పరిశ్రమలో తయారైన బట్టలు ఆర్బీఎం కావచ్చు బతుకమ్మ చీరలు కావచ్చు రంజాన్ కావచ్చు ఈ విధంగా ప్రతిదీ ఒక్కొక్క డిపార్ట్మెంట్ ద్వారా ప్రజలకు చేరువైతుంది ఆయా డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి టోకెన్లు రిలీజ్ అయి ఆయా టోకెన్లు ప్రభుత్వం రిలీజ్ చేయాలి ప్రభుత్వం అంటే ఏంటి వివిధ శాఖలు కలిపితేనే ప్రభుత్వం ఆ రకంగా రంజాన్ కిట్ వంపుతాం మైనారిటీ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇస్తుంది అదేవిధంగా క్రిస్మస్ కిస్ట్ మైనారిటీలనే వస్తుంది బతుకమ్మ చీరలు బీసీ వెల్ఫేర్లో వస్తుంది ఇవన్నీ టోకెన్లు కూడా నేను చైర్మన్గా ఉన్నప్పుడు నాకు తెలిసిన పరిజ్ఞానంతో ఇవన్నీ కూడా నేను తయారు చేసినవి కాదు ఆనాడు టెస్కోవాళ్ళు తయారు చేసి ఇచ్చినాయి ఇవన్నీ కూడా పత్రికా విలేకరులకు ఈ విధంగా ఇస్తున్నాను నేను ఇన్ని చేసిన వాళ్ళు ఎగ్గొట్టిపోయింద్రని మీరు మేము ఇచ్చిన వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చారు ఇస్తే మళ్ళీ ఇవాళ వరకు మొన్నటికి మొన్న కోచంపల్లికి ఆనాడు కోచంపల్లికి ఏదైతే ఒక ఒక కోటి అరవై లక్షల మీటర్లు పంపించడమో ఎన్నికల ముందు కేసీఆర్ దగ్గరికి ఇదే పద్ధతినిధులు ఇదే పెద్దలు ఎవరెవరు వచ్చినా నేను పేర్లు ప్రస్తావించదలుచుకొని వచ్చే కేసీఆర్ను కాళ్ళ వేలబడి పడి బతిమీ వాలితే నలభై లక్షల ఉంది సార్ ఈ భర్త తీసుకోమనండి అని కోరితే సరే అని అన్నాడు కేటీఆర్ గారు తర్వాత తీస్తే అది కోటి అరవై లక్షల మీటర్లకు వెళ్ళింది ఎవరి ప్రయోజనాల కొరకు కేటీఆర్ గారు ఒక కోటి అరవై లక్షల మీటర్లను ప్రొక్యూర్ చేయమని అన్నారో ఒక్కసారి గుండెమిచ్చి చేసుకుని మరి మేము ప్రొక్యూర్మెంట్ చేయగలిగినాం కానీ ఆ బిల్లులు వేసేంత సమయం లేదు ఇంకొకటి ఏంటంటే అందరూ కూడా బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అక్టోబర్ పదిహేను వరకు ఈ ప్రొక్యూర్మెంట్ బతుకమ్మ ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రొక్యూరిమెంట్ జరిగింది మరి ఆనాటికి మూడు వందల యాభై కోట్ల ఆర్డర్లో దాదాపు రెండు వందల కోట్లు రిలీజ్ చేసినాం మిగతా డబ్బులు రిలీజ్ చేయకపోవచ్చు అంతేకాకుండా ప్రతిసారి కూడా బకాయిలలో పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ నేను చైర్మన్ అయ్యే వరకు కూడా నాకు అంత అవగాహన లేకుండా తర్వాత తెలుసుకున్నాం క్వాలిటీ టెస్టింగ్లు అవైన తర్వాత పది పర్సెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది ఆ రకంగా కొంత అమౌంట్ నిల్వ ఉంటుంది అది ఒక కాలక్రమానిక ప్రకారంగా టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత రిలీజ్ చేస్తాం ఆ రకంగా అంతా కలిగితే ఉంటే మరి ఇలా పద్నాలుగు నెలలు మీరు ఇచ్చిన అంటే ఇవాళకి ఇంకా బకాయిలు ఎందుకు ఉన్నాయి నిన్న మాట్లాడిన పెద్దలకు నేను ఒకటే వినతి చేస్తున్నా మరి ఇవాళ ప్రతిపక్షాలు రాద్దాంతం చేస్తున్నా మీరు ఇచ్చిన అని ఇంకా బకాయిలు ఎంత ఉన్నాయి ఈ విధంగా ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత బకాయిలు మీకు ప్రజలకు చెల్లించాల్సి ఉంది ఈ సిరిసిల వస్త్ర పరిశ్రమకు చెందిన వారికి ఈ ఒక డాక్యుమెంట్ ఏదైతే టెస్ట్పో నుంచి ఒక పబ్లిష్ చేయించండి పత్రికాముఖంగా అధికారులనే రిలీజ్ చేయమనండి పార్టీలు కొట్లాటలు కాదు ఇంకా ఎన్ని కోట్లు బకాయి ఉన్నాయి మేము మొత్తం ఇచ్చేసినాం మొత్తం ఇచ్చేసినాం అని అంటున్నారు ఇచ్చేస్తే ఏలాంటి వరకు కూడా కోటి అరవై లక్షల మీటర్లకు ఇల్లు లేదు అంతకుముందు పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ రావాల్సిన దానికి ఇప్పటి వరకు అతి గతి లేదు మరి పద్నాలుగు నెలలు అవుతుంది మరి పెద్దలంతా ఆలోచించండి అదే కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఉంటే పద్నాలుగు నెలలుగా ఈ బకాయిలు ఇట్లా ఉంటే వాళ్ళ ప్రతి మీటింగ్లో ఏ సందర్భమైనా ఎక్కడైనా వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కేటీఆర్ గారిని కలవడం డబ్బులు వసూలు కావాలనడం ఆ విధంగా ఏడు సంవత్సరాలు మనం లాభపడ్డమే మరి ఇదే నా విధానం ఇన్న రేవు కలవాలని పెద్దలు చెప్తుంటారు ఇంకా ఇది చెప్తున్నాను ఎంతెంత బకాయిలు ఎంతెంత పర్సంటేజ్ రావాల్సి ఉంటుందని ఒక నమూనాగా నేను ఇది మీకు చూపిస్తున్నాను చూడాలను అంతేకాకుండా వస్త్ర పరిశ్రమ ఉదేలైపోయిందంటే నేను ఒక రెండు నిమిషాల్లో ఆనాటి నుంచి ఈనాటికి బడ్జెట్లో తొలిసారి కేసీఆర్ గారు వచ్చినాక పన్నెండు వందల కోట్ల బడ్జెట్ ఇవ్వడం జరిగింది ఇది నేను చెప్పింది నిజమో అబద్ధమో ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు అధికారులంతా మీ చెప్పు ఉన్నారు మరి వాళ్ళని అడిగి పన్నెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఇచ్చింది నిజమా అబద్ధమా ఈ పేపర్ కూడా పత్రికా విలేకరుల ద్వారా సిరిసిల్ల పట్టణ ప్రజలకు అదేవిధంగా వస్త్ర పరిశ్రమకు సంబంధించిన పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను ఒక్కసారి ఆకలింపు చేసుకోండి పత్రికా విలేకరులు కూడా నేను ప్రత్యేకించి వినపం చేస్తున్నాను ఈ వివరాలన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా మీరు బాధ్యత తీసుకోవడానికి కోరుతున్నాను అంతేకాకుండా జియో ట్యాగింగ్ అంతవరకు లేని పవర్ లూమ్స్ కానీ హ్యాండ్లూమ్స్ కానీ జియో ట్యాగింగ్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం ఆర్డర్లు ఏ విధంగా ఇచ్చినమో మీకు ఇప్పుడే సబ్మిట్ చేశాను నేతన్నలకు బీమా అనే పథకం అసలు భారతదేశంలో వస్త్ర పరిశ్రమ అనేది రైతుల తర్వాత అత్యధికంగా మంది లాభం పొందుతున్నది ఉపాధి కల్పిస్తున్న పరిశ్రమ నేత పరిశ్రమ పవర్లూమ్ కావచ్చు హ్యాండ్లూమ్ కావచ్చు ఇంకా రకరకాల కావచ్చు మరి నేతన్నలకు బీమా కల్పించాలని ఎప్పుడైతే రైతన్నలకు బీమా కల్పించారో అదేవిధంగా నేతన్నలకు బీమా కల్పించాలని ప్రమాదవశాత్తు కానీ సహజ మరణం కానీ చెందినట్టయితే ఐదు లక్షల బీమా ఇవ్వాలని ఆలోచన చేసి నివరు అని ఒక్కసారి గుండెల మీర్చి చేసుకుని ఆలోచించాలి అందరూ అప్పటి వరకు ఎల్ఐసికి ఇన్సూరెన్స్ ఇవ్వాలని పెద్దలు కేసీఆర్ గారు ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఇది న్యాయబద్ధంగా జరగది లబ్ధిదారులకు లాభం జరగదని ఎల్ఐసి ఇవ్వడం జరిగింది మరి అందరూ అర్థం చేసుకోవాలి ఎల్ఐసికి ఇన్సూరెన్స్ చేస్తే యాభై తొమ్మిది సంవత్సరాల వరకే పాలసీ తీసుకుంటారు అంటే అరవై ఏళ్ళ వరకు అరవై సంవత్సరాల తర్వాత ఎట్లా అని మేమందరం ఈ వేదిక మీద ఉన్న పెద్దలు కానీ పరిశ్రమలు రిప్రజెంట్ చేసిన తర్వాత కార్పొరేషన్ ద్వారా అరవై ఐదు సంవత్సరాల వరకు చనిపోయిన వాళ్ళకు కూడా మనం ఐదు లక్షలు ఇద్దామని నిర్ణయం తీసుకుని తద్వారా అరవై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ చనిపోయిన వాళ్ళకు కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది ఎంతమంది ఇచ్చి జోలి శాఖ దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి కావాలంటే మీరే చెప్పండి అంటే ఒక రూపాయి పవర్ ఉన్న కార్మికుడు జమ చేస్తే ప్రభుత్వం ఒక రూపాయి జమ చేసి త్రిప్ట్ ఫండ్ కింద జమ అయ్యింది అదే చేనేత శాఖకైతే ఎనిమిది శాతం లబ్ధిదారుడు ఎనిమిది శాతం రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది శాతం కేంద్ర ప్రభుత్వం కట్టాల్సిందని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ చెల్లింపులు చేయడం ద్వారా చేయలేని సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు కేటీఆర్ గారు పదహారు శాతం కూడా అంటే ఒక రూపాయి లబ్ధిదారుడు కడితే రెండు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి కేటాయించి చేనేత వర్గాలను కాపాడుకున్న ఘనత కేసీఆర్ కేటీఆర్ అని చెప్పేసి చెబుతున్నాను ఇది నిజమో అబద్ధమో ఒక్కసారి పరిశీలించుకోండి నాకు అప్పటికి ఉన్నంత వరకు అయితే రెండు వందల మంది పదమూడు మంది చేనేత కార్మికులు నమోదు కావడం జరిగింది ఐదు ప పది పర్సెంట్ నూలు రాయితీ కార్యక్రమం అసలు కార్మికునికి వేతనం పనిచేసిన తర్వాత ఎక్కడ అదనంగా పేమెంట్ జరగదని వస్త్ర పరిశ్రమ మీద ఉన్న పెద్దలందరికీ కూడా కార్మిక ప్రాతినిధ్యం వహిస్తున్న మా కానీ తెలుసు మరి ఆ విధంగా నేత కార్మికులు ఈ మూడు వందల నాలుగు వందల కోట్ల చేనేత మన బతుకమ్మ చీరలు ఉత్పత్తులు చేసిన సందర్భంలో వారికి పది శాతం నూలు రాయితీ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఒకటే ఒకటి మిగిలి ఉంది ఇరవై మూడు ఇరవై నాలుగు బతుకమ్మ చీరలకు నిన్న సోదరుడు పంతన్ రవి గారు మాట్లాడాను నాకు ఆశ్చర్యం వేసింది కార్మికుల పక్షాన ఉండి నువ్వు ఇరవై మూడు ఇరవై నాలుగు బతుకమ్మ చీరలకు సంబంధించిన నూరు రాయితీ రావాలని కోరుకోవాలి మరి ఈ ఫోటో ఒక్కసారి చూడండి ముప్పై ఏడు కోట్లు రిలీజ్ అయినట్టుగా ఇది ఇక్కడ ఉంది మరి ముప్పై ఏడు కోట్లు రిలీజ్ చేసినది ఈ ప్రభుత్వం వచ్చినాక చేసిందా రెండు వేల పద్దెనిమిది పదిహేడు నుంచి కేసీఆర్ గారు కేటీఆర్ గారు ప్రభుత్వంలో ప్రతి ఏటా ఉత్పత్తి చేసిన చీరలు వాటి ద్వారా పది శాతం ఏటా ఎనిమిది కోట్ల పైచెలుకు తొమ్మిది కోట్ల పైచెలుకు ఆ విధంగా ఎప్పటికప్పుడు ఇవ్వడం జరిగింది మరి దీని అర్థం ఏందో ఇదేమో తుమ్మల నాగేశ్వరరావు గారు హైదరాబాద్ ఇచ్చిన ఫోటో ఉంది మరి సిరిసిల్లాలో కూడా పెద్దలు ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు అదే చెక్కును అదే మాదిరిగా ఇవ్వడం జరిగింది మరి ఇవన్నీ మీరు ఇచ్చినట్టయితే ముప్పై ఏడు కోట్లు మీరు ఇచ్చినట్టయితే మరి ఇవాళ ఇరవై మూడు ఇరవై నాలుగు పది శాతం యాలు సబ్సిడీ ఎందుకు నేత కార్మికులకు సిరిసిల్లాలో రాలే నేత కార్మికులు ఇప్పుడున్న విపత్కరమైన పరిస్థితులలో ఈ పది పర్సెంట్ ఎప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు మరి దాని గురించి బాధ్యత తీసుకోండి ప్రతిపక్షాలను విమర్శ చేయడం ఒక వ్యక్తులను టార్గెట్ చేయడం తద్వారా మీరు సాధించేది ఏం లేదు మనం ఏ పార్టీలో ఉన్నా మనం ఏం చేస్తున్నా వస్త్ర పరిశ్రమ బాగుండాలి తద్వారా సిరిసిల్ల బాగుంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను పింజర లాబీలు కూడా మనందరికీ తెలుసు ఎవరైతే వస్త్ర పరిశ్రమలో పవర్ మోడనైజ్ చేసుకుంటే దానికి సంబంధించిన పరికరాలు తెచ్చుకుంటే డబ్బులు వినియోగ ఆసామే పెట్టుకోవాల్సి ఉంటుంది కానీ మనం పింజర డాబీ పెట్టుకుంటే ఆ పైసలు రియంబర్స్మెంట్ చేస్తారు ఇక్కడ చాలా పోరాటాలు జరిగినాయి దాని తద్వారా తన ఫలితంగా ఆనాడు ఉన్న ఈసీ గారు శైలజరామయ్య గారు మాట్లాడి ఒక సంవత్సర విడత కొరకు అగ్రిమెంట్ చేసి ఇవ్వడం జరిగింది తర్వాత రెండో విడత కూడా ఇవ్వాలని అడిగిన సందర్భంలో ఒరిజినల్ పర్చేజ్ చేసిన బిల్లులు ఉంటే ఎంత అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేసిరో అంత కూడా ఇవ్వాల్సి ఉంటుంది ఇస్తామని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ అధికారులు కానీ చెప్పారు మరి మనం తెచ్చుకున్నది సెకండ్ హ్యాండ్ వల్ల బిల్లులు ప్రొడ్యూస్ చేయలేకపోవడం వల్ల వారికి మనము పూర్తి స్థాయిలో న్యాయం లేకపోయినప్పటికీ తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నర అంటే దాదాపు పంతొమ్మిదిన్నర కోట్ల రూపాయలు కూడా పింజరా డాబీ కొరకు ఇవ్వడం జరిగింది చేనేత మిత్ర చేనేత కార్మికులకు నలభై శాతం మూడు సబ్సిడీ కొరకు చేనేత మిత్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబడింది దాని ద్వారా కూడా మన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు నలభై ఆరు యాల్ సబ్సిడీ నలభై శాతం ఏదైతుందో జీరో చేయడం జరిగింది ఇది నేను విశ్వాసంగా తెలియజేస్తున్నాను కావాలంటే చేనేత జౌల శాఖ అధికారులతో కూడా మీరు రికార్డు తీసుకోవచ్చు అంతేకాకుండా ఎవరికైతే జియో ట్యాగింగ్ పనిచేస్తున్నటువంటి నేత కార్మికులకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అనుబంధ కార్మికులకు ఐదు వందల ఐదు వందలు ఇద్దరికి అంటే తద్వారా మూడు వేల రూపాయల లబ్ధి ఒక కుటుంబానికి చేరే విధంగా కూడా ఆనాడు మనం చేనేత కార్మికులను కానీ కాపాడుకోవడానికి చేసుకున్న ఉన్నాయి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర త్రిసిల్లాలో టెక్స్టైల్ పార్క్ రెండు వేల నాలుగులో మరి ఇవాళ మాట్లాడేటోళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియదు కానీ ఈ వేదిక మీద ఉన్న చాలా మందిని కూడా వర్చువల్గా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం ద్వారా వర్చువల్గా ప్రారంభించిన తర్వాత అక్కడ మౌలిక సదుపాయాలు కూడా కల్పించబడలేదు మరి ఎప్పుడైతే చేనేత జౌలి శాఖ మంత్రిగా కేటీఆర్ గారు వచ్చినాక మౌలిక సదుపాయాలు కల్పించడం ఏమైతుందో గుడివారిని కూడా కళ్ళు లేకుండా కనబడే విధంగా అభివృద్ధి చేయడం జరిగింది వారికి కూడా ప్రభుత్వం ద్వారా ఆర్డర్లు ఇప్పించి వాళ్ళు కూడా బాగుపడే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది అంతేకాకుండా ఎనభై ఎకరాలలో వర్కర్ టు ఓనర్ యాభై షెట్లు నలభై ఆరు షర్ట్లు పవర్ లూమ్స్ కొరకు నాలుగు షర్ట్లు కమ్యూనిటీ వీడింగ్ ఏంటంటే వార్పింగ్ కానీ సైజింగ్ కానీ అవసరం పడితే యాభై షర్ట్లు రెడీ చేయడం జరిగింది ఇదంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్గా రెడీ అయింది అధికారులు మీ చేతులు ఉన్నారు ప్రభుత్వం మీ దగ్గర ఉంది మరి లబ్దిదారులను ఎంపిక చేసి వీలైనంత తొందరగా పదకొండు వందల నాలుగు మంది లబ్దిదారులను ఎంపిక చేసినట్టయితే తద్వారా ఒక పదకొండు వందల కుటుంబాలు పరోక్షంగా ప్రత్యక్షంగా అదేవిధంగా దాని మీద పని పొందే వాళ్లకు పరోక్షంగా కూడా ఇంకొక రెండు వేల మందికి అంటే దాదాపు మూడు వేల మందికి ఉపాధి కలుగుతుంది అంతేకాకుండా ఇప్పటికే గ్రీన్ నీడిల్ సంస్థ ద్వారా సిరిసిల్లాలో అప్పుడు కేటీఆర్ గారు చొరవ తీసుకోవడం వలన గ్రీన్ యూడిల్ సంస్థ ద్వారా పార్క్ లో ఒక యూనిట్ ప్రారంభించబడింది అందులో ఐదు వందల మందికి ఉద్యోగం దొరికింది మరి స్పిన్ టెక్స్ అని దాని ఎదురుగానే ఉంది నిన్న కూడా తుమ్మల నాగేశ్వరరావు గారిని ఆ సంస్థ ప్రతినిధులు కలవడం జరిగింది మరి ప్రభుత్వం ద్వారా వారికి ఇచ్చే ప్రోత్సాహం ఇచ్చినట్టయితే అందులో ఇంటే రెండు వేల మందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంది మరి ఆ స్పిన్ టెక్స్ వాళ్ళకు కూడా మీరు వారికి కావాల్సిన సౌకర్యాలు ఇచ్చినట్టయితే ఇప్పుడున్న విపత్కరమైనటువంటి పరిస్థితులలో రెండు వేల మందికి అంటే రెండు వేల కుటుంబాలకు ఉపాధి దొరికే అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం వచ్చే వరకు చేనేత రంగం గుణారీల్లిపోయింది ఈ గుణారీల్లిపోయిన చేనేత రంగాన్ని పవర్ రంగాన్ని అభివృద్ధి చెందాలంటే అప్పటికి మన దగ్గర ఉన్నటువంటి సోదరుడు చక్రపాణికి బాగా తెలుసు చెమటలు గారేటప్పుడు గంటలు గంటలు పీకు అరపీకు పైస కొరకు కూడా కొట్లాడిన రోజులు ఎన్నో ఉన్నాయి మీ అందరికీ గుర్తుండే ఉంటాయి నివేదిక మీద ఉన్న వాళ్ళకి రమేష్ అన్న మరి ఈనాడు మనం బతుకమ్మ చీరలు ఆటనిచ్చిన తర్వాత ఎన్నడైనా పవర్ రూములు కానీ మానేయడం బంధు పెట్టడం కార్మికులు యజమానులతో సమ్మెలు చేయడం ఎక్కడైనా జరిగిందా గడిచిన పది సంవత్సరాలు ఏ విధంగా గడిచిందనే విషయాన్ని కూడా ఒక్కసారి మననం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను ఏ విధంగానైతే ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత రంజాన్ గిఫ్ట్ ఎగ్గొట్టరు క్రిస్మస్ గిఫ్ట్ ఎగ్గొట్టరు బతుకమ్మ చీరలు ఎగ్గొట్టారు ఎగ్గొట్టి మేము మూడు వందల అరవై ఐదు రోజులు కల్పిస్తామని గట్టిగా చెప్పుకుంటూ మీరు ఇచ్చింది ఎంతనా అంటే రెండు కోట్ల ఇరవై ఒక లక్ష మీటర్లకు ఆర్డర్ ఇచ్చారు రెండు కోట్ల ఇరవై ఒక లక్షలో మీరు అద్భుతమైన ప్రయోగం చేసారు యారన్ డిపోను మంజూరు చేయించి వేములవాడలు పెట్టారు అదే వేములవాడలు కాకుండా సిరిసిలా పెట్టినట్టయితే అమాలి అమాది కార్మికులు కానీ ఇతరత్ర కానీ ఇక్కడ ఉండి పనిచేసే వాళ్ళు కూడా పరోక్షంగా ఉపాధి కలిగేది మరి ఎన్నో వినపాలు జరిగిన తర్వాత కూడా మీరు ఈనాటికి డిపోను సిరిసిలాదు యారని అవసరం ఉన్నవాళ్ళు యారన్ డీడీ కట్టేవాళ్ళు ఇక్కడ పరిశ్రమను చూసుకుంటూ వెళ్ళడం రావడం ఎవరవడకు ఖర్చులు తడిసి ఒకటి కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి దాని మీద సమీక్షించండి మీరు ఇచ్చిన ఆర్డర్ ఎంత మీరు మంజూరు చేసిన యాభై కోట్లు ఎంత ఆ యాభై కోట్లకు ఇప్పటికి ఎంత యారని మీరు పర్చే చేసిరు పత్రికాముఖంగా ప్రజలకు వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులకు తెలియపరచాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను అంతేకాకుండా వరంగల్లో శత్రంజ కార్మికులు కూడా ఎనిమిది సంవత్సరాలుగా వేతనాలు పెంచడం జరగలేదు నేను చైర్మన్ అయిన తర్వాత పెద్దలు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి తెలియపరిస్తే వరంగల్ శత్రాంజ కార్మికులకు ముప్పై శాతం వేతనాలు పెంచిన మరి ఇదే ఈరోజు వరంగల్ కార్మికులకు నిన్నటి రోజున ఐక్యవేదికని ఏర్పాటు చేసి వాస్తవానికి కాంగ్రెస్ కండువలు తప్పుకొని మాట్లాడితే మేము విమర్శించకూడదు ఇటు వస్త్ర పరిశ్రమ ఐక్యవేదిక పేరుతోటి దామోదర్ గారు నిన్న మాట్లాడిన చూస్తుంటే చాలా విడ్డూరం కనిపిస్తుంది ఐక్య వేదిక అంటే సిరిసిల పట్టణ వస్త్ర పరిశ్రమ పైన ఏ విధానంగా గవర్నమెంట్ తోటి మాట్లాడి ఏ విధానంగా ఆర్డర్లు తెప్పించాలి ఏ విధానంగా పైసలు ఇప్పించాలి ఏ విధానంగా పాలసీలు చెప్పి చేంజ్ చేయదాన్ని ఐక్యవేదిక అంటారు నీది నిన్నటి రోజున చూస్తుంటే నీది ఐక్యవేదిక లెక్క లేదు కేవలం నీ వ్యక్తిగత లబ్ధి పొందకే నిన్న ప్రెస్ మీట్ పెట్టినట్టు పట్టణ ప్రజలందరికీ అర్థమవుతుంది ఇందులో గత మూడు రోజుల క్రితం వస్త్ర పరిశ్రమ సంవత్సరం పొద్దు ఆర్డర్ అనేది బతుకమ్మ చేదే లేవు పాత బకాయిలు అనేవి చెల్లిస్తే ఆర్డర్ కొత్త ఆర్డర్ వచ్చింది మిగతా డబ్బులు ఇస్తే ఆర్డర్ పైన చేసినందుకు కార్మికులకు కానీ ఆశ్రమం కానీ పని ఉంటుందని సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పైన నేను మాట్లాడడం జరిగింది ఏమని ఒక పేపర్లో ఐదు వందల కోట్లు రిలీజ్ అని ఒక పేపర్లో మూడు వందల కోట్లు రిలీజ్ అని చెప్పి రాస్తుండ్రు వాస్తవానికి పత్రికలకు వాస్తవానికి నూట యాభై నుంచి రెండు వందల కోట్లు వచ్చింది బకాయి గత ప్రభుత్వం ఐదు వందల కోట్లు నాలుగు వందల కోట్లు అంటూ రెండు వందల బతుకమ్మకు సంబంధించిన నూట యాభై కోట్లు మిగతా చెప్పే కొట్ట దానికి ఇట్లా రాయడం కరెక్ట్ కాదు మరి వాస్తవాలు రాయండి అని చెప్పి చెప్పడం జరిగింది మిగతాది వస్త్ర పరిశ్రమ పైన యారెంట్ కోంట్లు పెట్టిండ్రు రెండు వందల మంది దరఖాస్తులు చేసుకుంటే డెబ్బై మందికి ఇవ్వడం జరిగింది నెలల అది సవరణ చేసి ప్రాథమికులను ఆశానులను వస్త్ర పరిశ్రమ చేట్లను వాతాబకాయిని రిలీజ్ చేసి ఇవ్వమని చెప్పి వ్యక్తిగతంగా ఒక పార్టీ ప్రెసిడెంట్గా నేను త్రిశ్రీ పద్మచార్య సోదరులకు నేను వినియోగించుకోవడం జరిగింది దానికి బదులుగా నేను రోజున నాకేదో మూడు కోట్లు వచ్చినాయట నాకు అదో ఐదు సంఘాలు ఉన్నాయట వ్యక్తిగతంగా ఐక్యవేదిక చేసే పని వివేకం అది మూడు కోట్లు ముప్పై కోట్లు కానీ ఎంత పెట్టుబడి పెట్టా అంత పేరు వస్తుంది వచ్చు ఇలా ఆ పక్క పండుగ కూర్చున్న చేతులకు ఒక్కొక్కలకు ముప్పై నలభై సంఘాలు ఉన్నాయి ఇన్ని రోజులు పబ్లిక్ లేదంటే చిన్న ఎక్కడ నాలుగో పేరు బాగా అని అనుకున్నారు నిన్న రోజులు నువ్వు చదివిందాన్ని అర్థమవుతుంది ఏంటిదంటే గత ప్రభుత్వంలో ఉన్నా కానీ నేను ఏలాంటిది బతుకమ్మ చర్యల పైన ఉన్న వ్యవస్థను నడిపించుకున్నా మేము ఎక్కువ నేను చేసుకోలేదు దాన్ని బట్టి నేను అర్థమైంది చరిత్ర వస్త్ర వ్యాపారాలకు అంతేకాకుండా నిన్నటి రోజున వ్యక్తిగతంగా నా అకౌంట్ తెప్పించుకొని ప్రెస్ మీట్ పెట్టడం పూర్తి స్థాయిలో నేను ఖండిస్తున్నా అంతేకాకుండా దామోదర్ గారు నీ వ్యక్తిగత చరిత్ర పోతే చాలా ఉంటుంది కానీ ఎందుకని అంటే నేను పోవడం లేదు మా మిత్రులు మాట్లాడతారు ఒక సమస్య నేను చెప్తున్నా నువ్వు ఏ పరిస్థితి నుంచి వెళ్ళి కేటీఆర్ దగ్గరికి ఏ పరిస్థితులు ఉన్నావు ఏ పరిస్థితులు వచ్చినావు ఇలా పార్టీ ప్రభుత్వం పోగానే నువ్వు ఎక్కడ జోకుతుంది అన్నది వస్త్ర వ్యాపార పరిశ్రమలందరికీ నిన్నటి రోజున దాన్ని బట్టి అర్థమైపోతుంది కాబట్టి దయచేసి వ్యక్తిగతంగా మా విమర్శించడం మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా దామోదర్ గారిని హెచ్చరించడం జరుగుతుంది ఒకవేళ మీరు బహిరంగ చర్చ సిద్ధమని అంటున్నారు గత ప్రభుత్వంలోనే కేటీఆర్ గారు రెండు వందల కోట్లు ఇచ్చిండు మూడు వందల యాభై కోట్లకు రెండు వందల కోట్ల రూపాయలు బతుకమ్మ పేమెంట్ పార్టీ పర్సెంట్ పేమెంట్ వచ్చింది మిగతా పార్టీ పర్సెంటేజ్ వేసిందని నేను చెప్పడం జరిగింది నైంటీ పర్సెంట్ మేమే వేసిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నాం గాంధీ కాడికి బహిరంగ చర్చ సిద్ధం అని అంటే అంబేద్కర్ కాడికైనా పర్వాలేదు గాంధీ కాడికైనా పద్ధతి పర్వాలేదు రేపు పది గంటల్లో మేము సిద్ధంగా ఉంటాం మీరు రావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు పక్క వాళ్ళు కొంతమంది చెప్తే ఆయన నిజమే అనుకుని మాట్లాడడం జరుగుతుంది వాస్తవానికి వ్యక్తిగతంగా అంటే నాకు చాలా గౌరవం ఎందుకనంటే నిన్నటి రోజున మాట్లాడుతుంటే మున్సిపల్ పైన మాట్లాడారు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మున్సిపల్ అవినీతికి పాల్పడ్డదని చెప్పి మాట్లాడేరు వాస్తవానికి ఐదేళ్ల పాలనలో ఒక వ్యక్తులు చెప్పి కలెక్టర్కు లేనిపోని మాట అని చెప్పి కోట్ల రూపాయలు మున్సిపల్ అయిపోయిందని చెప్పి కలెక్టర్ చెప్పడం జరిగింది అదే వ్యక్తులు నిన్న రోజున పెద్దలు వాళ్ళ శ్రీనివాస్ గారికి అన్నగారికి చెప్పడం జరిగింది దాన్ని పట్టుకొని నిన్న ఫ్రెష్ మీట్లో మాట్లాడడం చాలా బాధ అనిపిస్తుంది నిన్న వ్యక్తిగతంగా మీరంటే నాకు చాలా అభిమానం అటువంటి పాలన మున్సిపల్ పాలన మేము చేయలేదు ఒక సబ్జెక్ట్ ఏమన్నాం అంటే మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు ఇంట్లకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిందో చూస్తామని మీరు మాట్లాడేదు అటువంటి వారి ఉంటే అటువంటి ఎలాంటిది సాగు చేయకుండా పూర్తి అధికారులకే ఇచ్చి ఇలా రాష్ట్రంలోనే మొదటి స్థాయిగా మేము నిలుసున్నాం రాత ఇబ్బంది అవుతాయని చెప్పి ల్యాప్టాప్ ద్వారా బటన్ ఎత్తి విలేకరుల సమక్షంలో తీయడం జరిగింది అలా ఎలాంటి అవకతవకలేము మూడు అంతస్తులు బిల్డింగులు ఉంటే ఏది తీసే దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు రెండోది ఇష్టం అంటే నాకు సంఘటన ఏంటంటే పైసలు రోడ్లు వద్దామంటే పైసలు మేము అనుకుంటే అసలు రోడ్డు పోయకుండా కానీ పోసినట్టు బిల్లు రికార్డ్ చేసుకొని తీసుకున్నాను పక్క వాళ్ళు చెప్తే మీరు చెప్పిన శ్రీనన్న వాస్తవానికి అటువంటిది ఏమైనా ఉంటే బహిరంగ శిక్షకుత నేను కలెక్టర్ దగ్గరికి రమ్మంటే కలెక్టర్ దగ్గరికి వస్తాను మున్సిపల్ రమ్మంటే మున్సిపల్కి వస్తాం అటువంటి ఏమైనా అవకత ఉంటే పబ్లిక్ను దీనివల్ల ఏంటంటే ఇట్లా జరిగిందా అని చెప్పి అహో అహోవాలు ఉంటాయి దయచేసి పెద్దలు మీరు ఇటువంటి పక్క వాళ్ళు చెప్తే విని మాట్లాడొద్దని చెప్పి మీకు విన్నపం చేస్తాం ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు పక్క వాళ్ళు కొంతమంది చెప్తే ఆయన నిజమే అనుకొని మాట్లాడడం జరుగుతుంది వాస్తవానికి వ్యక్తిగతంగా ఆ వాళ్ళ నాకు చాలా గౌరవం ఎందుకంటే నిన్న రోజున మాట్లాడుతుంటే మున్సిపల్ పైన మాట్లాడింద్రు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మున్సిపల్ అవినీతికి పాల్పడ్డారని చెప్పి మాట్లాడారు వాస్తవానికి ఐదేళ్ల పాలనలో ఒక వ్యక్తులు చెప్పి కలెక్టర్కు లేనిపోని మాటలు చెప్పి కోట్ల రూపాయలు మున్సిపల్ అయిపోయిందని చెప్పి కలెక్టర్కి చెప్పడం జరిగింది అదే వ్యక్తులు నిన్న రోజున పెద్దలు ఆ శ్రీనివాస్ గారికి అన్నగారికి చెప్పడం జరిగింది దాన్ని పట్టుకొని నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం చాలా బాధ అనిపిస్తుంది నిన్న వ్యక్తిగతంగా మీరంటే నాకు చాలా అభిమానం అటువంటి పాలన మున్సిపల్ పాలన మేము చేయలేదు ఒక సబ్జెక్ట్ ఏమన్నా అంటే మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు ఇంకోళ్లకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు చూస్తామని మీరు మాట్లాడారు అటువంటి వారి ఉంటే అటువంటి ఎలాంటిది సాగు చేయకుండా పూర్తి అధికారులకే ఇచ్చి ఇలా రాష్ట్రంలోనే మొదటి స్థాయిగా మేము నిలుసున్నాం రా దిద్దె సుత ఇబ్బంది అని చెప్పి ల్యాప్టాప్ ద్వారా బటన్ ఎత్తి విలేఖరుల సమక్షంలో తీయడం జరిగింది అలా ఎలాంటి అవగాహత మూడు అంతస్తుల అంతస్తులు ఉంటే ఏది తీసే దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు రెండోది విచారమంటే నాకు సంఘటన ఏంటంటే పైసలు రోడ్లు వద్దామంటే పైసలు మేము అనుకుంటే అసలు రోడ్డు పోయకున్నా కానీ పోసినట్టు బిల్లు రికార్డ్ చేసుకుని తీసుకున్నాను పక్క వాళ్ళు చెప్తే మీరు చెప్పింది శ్రీనన్న వాస్తవానికి అటువంటిది ఏమన్న ఉంటే బహిరంగ చెక్చుతా నేను కలెక్టర్ దగ్గరికి రమ్మంటే కలెక్టర్ దగ్గరికి వస్తా మున్సిపల్ రమ్మంటే మున్సిపల్కి వస్తాం అటువంటి ఏమైనా అవకత ఉంటే పబ్లిక్ను దీనివల్ల ఏంటంటే ఇట్లా జరిగిందా అని చెప్పి అహో అపోవాలు ఉంటాయి దయచేసి పెద్దలు మీరు ఇటువంటి పక్క వాళ్ళు చెప్తే విని మాట్లాడొద్దని చెప్పి మీకు వినోపం చేస్తాను